నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వీణవంక మండల కేంద్రంలో రైతు రుణమాఫీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు. నిర్బంధాలు, అక్రమ అరెస్టులతో ఉద్యమాలు ఆపలేరు. సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి కొప్పుల శంకర్. ఇల్లందకుంట మండలం టేకుర్తి మోడల్ స్కూల్లో హెల్త్ క్యాంప్. రైతు రుణమాఫీ చేయడం పట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం. జమ్మికుంట మండలం మడిపల్ల గ్రామంలో ఘనంగా ఉరుసు ఉత్సవాలు. హుజూరాబాద్ పట్టణ వర్కింగ్ జర్నలిస్టుల సభ్యత్వ నమోదు.
నిర్బంధాలు, అక్రమ అరెస్టులతో ఉద్యమాలు ఆపలేరని సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి కొప్పుల శంకర్ అన్నారు. తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ మరియు వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న చలో హైదరాబాద్ కార్యక్రమానికి తరలి వెళ్తున్న గ్రామ పంచాయతీ కార్మికులను, కార్మిక నాయకులను ముందస్తుగా జమ్మికుంట, వీణవంక పోలీసులు స్టేషన్లో అరెస్టులు చేయడం సరికాదని, ఎన్నికల ముందు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ హామీలను అమలు చేయాలని, అనేక సంవత్సరాల తరబడి పనిచేస్తున్న గ్రామ పంచాయతీ సిబ్బంది అందరినీ పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం 26,000 అమలు చేయాలని, మల్టీపర్పస్ వర్కింగ్ విధానాన్ని రద్దు చేయాలని, కారోబార్ బిల్ కలెక్టర్ అందరినీ సహాయ కార్యదర్శిగా నియమించాలని, కార్మికులందరినీ పీఆర్సీ పరిధిలోకి తీసుకురావాలని, పీఎఫ్, ఈఎస్ఐ ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించాలని తదితర డిమాండ్ల పరిష్కార సాధనకై ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించినట్లు, దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం తరలి వెళ్తున్న సందర్భంలో ప్రభుత్వం పోలీసులతో అక్రమ అరెస్టు చేయించడం వల్ల సమస్య పరిష్కారం కాదని, ఏదైతే ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికుల సమ్మె శిబిరాల వద్దకు వచ్చి మా ప్రభుత్వం మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చెప్పినట్లు వాటిని పరిష్కారం చేయాలని 6 నెలలుగా పంచాయతీరాజ్ మంత్రి అయినటువంటి సీతక్క గారిని, కమిషనర్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ సమస్య పరిష్కారం కాకపోవడంతో గత్యంతర పరిస్థితుల్లో రాష్ట్ర యూనియన్ పోరాటానికి పిలుపునిచ్చిందని, ఇప్పటికైనా ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కారం చేయనట్లయితే మరో సమ్మె పోరాటానికి కూడా పూనుకుంటామని ఈ సందర్భంగా అరెస్టైన అనంతరం విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో జీపీ యూనియన్ మండల ఉపాధ్యక్షులు మ్యాకా మల్లరాము, కారోబార్ మండల అధ్యక్షులు రాజాపల్లి స్వామి, నాయకులు అంబాల సదానందం, అప్పల ప్రవీణ్, లద్దునూరి కుమార్, గరికంటి రవి, జైపాల్, పురుషోత్తం, అశోక్, రమేష్, రవి, నాగరాజు, జీపీ యూనియన్ జిల్లా మెంబర్ కన్నె సదయ్య, కిషన్ రావు, మహంకాళి కొమరయ్య, దాసరపు వెంకటేష్, అంబాల సదయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈ మండలంలో ఉన్నటువంటి కార్మికులందరూ, కార్మిక నాయకులు కూడా మరి తరలి వెళ్లేందుకు సిద్ధమవుతున్న సందర్భంలో ముందస్తుగా పోలీస్ స్టేషన్లో అరెస్టులు చేయడం జరిగింది. గ్రామాలలోకి వచ్చి మరి కార్మికులను అందరినీ కూడా తీసుకొచ్చి ఏదైతే మీ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ అరెస్టులతోటో నిర్బంధాలతోటో మరి పోరాటాలను ఆపలేరు. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ కార్మికులకు ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన హామీలను, అదేవిధంగా వాళ్ళను పర్మనెంట్ కనీస వేతనం అని చెప్పేసి చేస్తామని చెప్పింది. మీ అధికారంలోకి వస్తే ఇప్పటికి 6 నెలల నుండి కూడా పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని, పంచాయతీరాజ్ కమిషనర్ గారిని వినతి పత్రాలు ఇచ్చి కలిసినప్పటికీ కూడా సమస్య పరిష్కారం కాలేదు. గత్యంతరం లేని పరిస్థితులనే రాష్ట్ర యూనియన్ మరి పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ప్రజాపాలన అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇలా నిర్బంధాలు పెట్టి అణచివేయడం సరైంది కాదు. ఏదైనా ఉంటే కార్మిక నాయకులతోటి, యూనియన్లతో చర్చలు చేసి మరి వేతనాల సమస్యలు పరిష్కారం చేయాలి. ప్రధాన డిమాండ్లు ఏదైతే గ్రామ పంచాయతీ కార్మికులకు ఉద్యోగ భద్రత, కనీస వేతనం 26,000, మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని, కారోబార్ బిల్ కలెక్టర్లను సహాయ కార్యదర్శులుగా నియమించాలని చెప్పేసి, పంచాయతీ కార్మికులు అందరినీ కూడా PRC పరిధిలోకి తీసుకొచ్చి కనీస వేతనాలు అమలు చేయాలి, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని న్యాయమైన డిమాండ్లనే కోరడం జరుగుతుంది.
మాకు గత 3 నెలల నుంచి జీతాలు పడటం లేదు. మేము చలో హైదరాబాద్ కార్యక్రమం ఉన్నందువలన పోలీసులు ఇక్కడ అరెస్టు చేయడం అది మంచి పద్ధతి కాదు. మేము ఏదో బతుకు తెరువు గురించి మేము అక్కడ అడగడానికి అని పోతే మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేయడం మంచిగా లేదు. అందరం కలిసి ఇక్కడ ఇట్లా ఉండడం మాకు సమంజసం కాదు. మాకు జీతాలు కడిగేయడం జరుగుతుంది. కార్యదర్శులు పనికి రాకుంటే ఒక పూట వేయకుండా చెప్పి పోయినా కూడా జీతాలు కడిగేస్తారు. 3 నెలల నుండి జీతాలు రావడం లేదు.
ఇల్లందకుంట మండల పరిధిలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరపున వైద్యులు డాక్టర్ తులసీదాస్ ఆధ్వర్యంలో మోడల్ స్కూల్లో మెడికల్ క్యాంపు మరియు సీజనల్ వ్యాధులపై అవగాహన సదస్సు నిర్వహించారు. వర్షాకాలంలో వచ్చే వ్యాధులు, దోమల ద్వారా వచ్చే వ్యాధులపై పూర్తిగా నివారించడం జరిగింది. డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వ్యాధులపై పూర్తి అవగాహన కల్పించారు. పరిసర పరిశుభ్రత, హ్యాండ్ వాష్ టెక్నిక్స్, వ్యక్తిగత పరిశుభ్రత మొదలగు వాటి గురించి విద్యార్థులకు వివరించారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడా కూడా నీరు నిల్వ లేకుండా, కూలర్లు, డబ్బాలు, కొబ్బరికాయ బోండాలు లేకుండా ఉండాలని ఈ కార్యక్రమంలో ఇందులో సీతంపేట పల్లె దావఖానా డాక్టర్ కళ్యాణ్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీధర్, ఏఎన్ఎంలు, ఆశాలు పాల్గొన్నారు.
క్యూలెక్స్, ఏడిస్, ఈ మూడు మస్కిటోలు మన ప్రాంతంలో మనం పెంచితేనే వస్తాయి. అవి ఎక్కడి నుంచి రావు, ఎవరు తెచ్చి కూడా వేయరు. అవునా కదా? ఎక్కడైతే నీరు నిల్వ ఉంటుంది, ఇప్పుడు వర్షం పడుతుంది, మా ఇంటి చుట్టుపక్కల అంతా నీట్గా ఉంటుంది, ఇంట్లో అంతా సూపర్ ఉంటుంది, బల్ల కింద, బెడ్ కింద, బీరువాల కింద అంతా మంచిగా ఉంటుంది. కానీ పైన ఏం చేస్తారు, మంచిగా కుండలు కానీ బాటిల్ కానీ మన సమ్మర్లో యూజ్ చేసిన కూలర్లు కానీ అట్లా పెడతారా? పెడితే ఏమవుతుంది, మంచిగా కూలర్ నిండా నీళ్ళు ఉంటాయి. మనం మంచిగా కింద తిరుగుతా ఉంటే పైన దోమలు తిరుగుతా ఉంటాయి. అవి ఏం చేస్తే నిమ్మలంగా ఇంట్లో కంటే కుడతాయి. అవునా కదా? కాబట్టి ఎక్కడ నీరు నిల్వ ఉండద్దు, మొత్తం డ్రై డే ఫ్రైడే. ప్రతి మంగళవారం శుక్రవారం గవర్నమెంట్ ఏం పెడుతుందంటే డ్రై డే ఫ్రైడే, అంటే ప్రతి శుక్రవారం మొత్తం డ్రై ఉండాలి, ఫ్రైడే కూడా మనం డ్రై చేయాలి. వారానికి ఒకసారి మీరు ఇట్లా చేసిరనుకో మీ ఇంట్లో మీకు డెంగ్యూ అనేది రాదు. ఇప్పుడు కాదు, మీరు ఫ్యూచర్లో గుర్తుపెట్టుకోండి. మీరు ఇంటికి వెళ్ళినాక చూడండి, ఖచ్చితంగా మీ ఇంట్లో మాత్రం తోక పురుగులు ఉన్నాయి నీళ్ళల్లో అంటే మాత్రం ఇవే మనకు వచ్చి డెంగ్యూ, మలేరియా, ఫైలేరియా, చికెన్ గున్యా ఇవన్నీ వేటి ద్వారా వస్తాయి, దోమల ద్వారా. ఎక్కడ మన తాగి పారేసిన కొబ్బరి బొండాలు చేయాల దోమలు తయారవుతాయి. ఆ కుండ బోర్లేదు. మళ్ళీ తర్వాత తాగి పారేసిన థమ్స్అప్ సీసాలు ఉంటాయి కదా, థమ్స్అప్ సీసాలు కానీ, డబ్బాలు కానీ, కూలర్లు కానీ, కొబ్బరి బొండాలు కానీ, వీటిలలోనే మంచి డెంగ్యూ దోమలు తయారవుతాయి. చాలా మంది మాకెందుకు వస్తుంది సార్, మాకు డెంగ్యూ రాదు సార్ అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము డైరెక్ట్గా లార్వా చూపించడం, అంటే ఇది డెంగ్యూ లార్వా, ఈ డెంగ్యూ మస్కిటోలు మీ ఇంట్లోనే కాబట్టి వచ్చింది. ఎప్పుడు కుడతాయి డెంగ్యూ దోమలు? మెయిన్లీ మధ్యాహ్నం మాత్రమే కుడతాయి, రాత్రిపూట కుట్టచ్చు.
ఈ క్యూలెక్స్ దోమ కుట్టగానే ఏ ప్రదేశంలో అయితే కుడతారో అక్కడ వెంటనే స్వెల్లింగ్ వస్తుంది, వాపు వస్తుంది. అప్పుడు మనం దాన్ని అశ్రద్ధ చేయొద్దు. ఇంత మంద తయారై వాపు వచ్చి ఇలా అవుతుంది. దానికి స్పర్శ ఉండదు, మోకాలు కానీ ఇక్కడ కానీ స్పర్శ ఉండదు. మనం చాలా ఇబ్బంది పడుతుంటాం అన్నమాట. రవి, రవి వచ్చినావా?
నిరుపేదల నిశేషణ స్థలంలో డంపింగ్ యార్డ్ తొలగించాలని కమిషనర్కు వినతి పత్రాలను ఇచ్చారు బాధితులు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఆటోనగర్ సమీపంలో సర్వే నంబర్ 275, 76, 77, 78లో 2006 సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేద కుటుంబాలకు నివేశన స్థలం మంజూరు చేసి పట్టాలిచ్చింది. ఈ స్థలంలో కొంతమంది ఆర్థిక స్తోమత కలిగిన వారు నిర్మాణాలు చేపట్టారు. స్తోమత లేని వారు జమ్మికుంటలో కిరాయిలలో జీవనం కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉండగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డంపింగ్ యార్డ్ నిర్మాణంలో భాగంగా నిరుపేదలకు పంపిణీ చేసిన నివేశన స్థలాలను ఆక్రమించి ఆ స్థలంలో డంపింగ్ యార్డ్ నిర్మించి చెత్తను పారబోస్తున్నారు. డంపింగ్ యార్డ్ను తక్షణమే తరలించాలని, మా నివేశన స్థలాలు మాకు అప్పగించి న్యాయం చేయాలని బాధితులు కోరుతూ మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రాన్ని అందజేశారు. బాధితులు మాట్లాడుతూ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు, అధికారులు చుట్టూ చెప్పులు అరిగేలాగా తిరిగినా ఎవరూ పట్టించుకోకపోగా చేదరింపులకు గురయ్యామన్నారు. ఈ కార్యక్రమంలో నాగిశెట్టి వెంకటేశ్వర్లు, చిట్టి పెద్దలు, ఎస్ సమయ్య, శంకర్, అనిల్, గూడపు రమ, రాజలక్ష్మి, కనకం, సరోజన పాల్గొన్నారు.
అందుకే అప్లికేషన్ పెట్టినాం కదా, దయచేసి మాకు ప్లాట్లు పోయినందుకు, మా చెత్త అందులో పోసినందుకు చెత్త తీసి మా ప్లాట్లు మాకు ఇవ్వాలి సార్. లేదా మాకు అక్కడ మొత్తం దాని కింద పోయింది కదా, మేము ఇప్పుడు ఇయ్యలేము అమ్మ అంటే వేరే కాడ చూపించాలి సార్. న్యాయం చేయండి ప్లీజ్. మేము లేకుంటున్నాం సార్, ఉంటే మేము ఇక్కడ దాకా వచ్చేటోళ్ళం కాదు. మా పనులు మేము చేసుకొని మా బుక్క మేము తినేటోళ్ళం. మొత్తానికే తినడానికి ఆరోగ్యాలు మంచిగా లేక, హాస్పిటల్లో పెట్టుకోలేక, పిల్లలు చదివించుకోలేక ఆర్థిక పరిస్థితితో చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
ఏం సవలతు లేక, నీళ్ళ సవలతు లేదు, కరెంటు సవలతు లేదు.
ఇల్లు కిరాయి కట్టలేక మస్తు ఇబ్బంది అవుతుంది.
ఇల్లు ఎట్లా?
ప్రభుత్వం ఉన్నప్పుడు 2006లో ఇళ్ల పట్టాలు మంజూరు చేసింది. 372 మందికి మంజూరు చేసింది. మేము ఇచ్చిన తర్వాత ఏం చేసామంటే ఇల్లు కట్టుకోవాలి లేకుంటే పోతే అని చెప్పంటే మా దగ్గర డబ్బులు లేకున్నా కూడా అప్పు సప్పు చేసి మేము ఇల్లు నిర్మాణం చేసుకున్నాము. ఇల్లు నిర్మాణ కాడ మాకు సెక్యూరిటీ లేకున్నా కూడా మా కంకర తీసుకొచ్చి పోస్తున్నా కూడా ఎవరు పట్టకపోయినా కూడా మళ్ళీ మేము కొనుకొచ్చుకొని మళ్ళీ పోసుకొని మేము సజ్జ లెవెల్ వరకు స్లాబ్ లెవెల్ వరకు మొత్తం ఇల్లు కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఆడ కొన్ని రోజులు కూడా ఉన్నాము. మాకు కరెంటు లేకున్నా చీకట్లోనైనా ఉన్నాము మేము. మళ్ళీ ఇప్పుడు అక్కడ ఏమీ పరిస్థితి లేదు కాబట్టి మళ్ళీ బయటికి జమ్మికుంటకు వచ్చి ఇళ్లలో కిరాయి ఉంటున్నాము. మళ్ళీ ఇప్పుడు మేము వెళ్ళి చూస్తే మా స్థలంలోనే మొత్తం చెత్త తీసుకొచ్చి మున్సిపాలిటీ వస్తుంది. మేము మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారిని వినతి పత్రం ఇస్తే ఏమన్నాడంటే మాకు గవర్నమెంట్ అలాట్ చేసింది కాబట్టి మేము మోస్తున్నాము, మీ స్థలం మాకు అవసరం లేదు కాబట్టి మీరు ఏదైనా ఉంటే మీరు వెళ్ళి చూసుకోండి, మీకు ఒకవేళ కావాలంటే మీరు వేరే కాడ ఇవ్వడం కోసం ప్రయత్నం చేయమని అంటున్నారు మున్సిపల్ చైర్మన్ కమిషనర్ గారు. కావున దయచేసి ప్రభుత్వాన్ని మేము తెలియజేసేది అంటే మేము పేదవాళ్ళం అని చెప్పని మాకు 372 మందికి పట్టాలు ఇచ్చింది కాబట్టి మేము అప్పు సప్పు చేసి ఆడ ఇల్లు కట్టుకున్నాం కాబట్టి మాకు అక్కడ సౌలత్ లేకనే బయటకు వచ్చినాం కాబట్టి దయచేసి ఈ గవర్నమెంట్ మాకు మరి వేరే కాడ ఇస్తుందా లేకుంటే మరి అక్కడే మాకు పర్యావరణంగా వేరే కాడ ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. దయచేసి ఇవ్వకపోతే మాత్రం దీన్ని తీవ్రంగా మరి మేము ధర్నా చేయాల్సి వస్తుంది కాబట్టి దయచేసి మాకు ఖచ్చితంగా మా ప్లాట్లు మాకన్నా ఇవ్వండి, లేకుంటే వేరే కన్నా ఇవ్వాలని చెప్పి మేము ఈ గవర్నమెంట్ను వేడుకుంటున్నాం.
హుజురాబాద్ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో టీయూడబ్ల్యూజే హుజురాబాద్ మండల వర్కింగ్ జర్నలిస్టుల సమావేశం జరిగింది. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలోని విశేష ఫంక్షన్ హాల్లో టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు పట్టణంలో జర్నలిస్టులకు ఇచ్చిన నివేశన స్థలాలపై చర్చించారు. జర్నలిస్టుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని జర్నలిస్టుల నాయకులు అన్నారు. అనంతరం సభ్యత్వ రెన్యువల్ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా మాజీ అధ్యక్షుడు గాండ్ల శ్రీనివాస్, నాయకులు Ravi, Dharmareddy, Ramulu, Sudhakar Reddy, Anjaneya Swamy, Mamidi Ravinder, electronic media division అధ్యక్షులు సయ్యద్ మక్సూమ్, నరసింహారెడ్డి పాల్గొన్నారు.
నివేశన స్థలాల గురించి ఎప్పుడు 20 సంవత్సరాల నుంచి పోరాడినాం. అవి సాధించుకుందామన్న తరుణంలో ఏదో ఒక రకంగా ఎవరో ఒకరు అడ్డుపడుతున్నారు. ఇంతకుముందు సైదాపూర్ రోడ్డుకి ఇచ్చినప్పుడు కూడా ఒక జర్నలిస్ట్ అనే వరకే మాకు అడ్డంకులు వస్తున్నాయి, ఎవరెవరో మధ్యలో వస్తున్నారు. దానికి ముఖ్యమైన కారణం వేరే వాళ్ళు కాదు, మన వాళ్ళే. మనం ఉన్న సీక్రెట్లు వేరే వాళ్ళకి చెప్పడం, వాళ్ళు దాన్ని వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి జర్నలిస్టులకు అని వాళ్ళు అనడం, రాజకీయ నాయకులు కానీ వేరే వాళ్ళు కానీ అన్నీ చేసేటి చేస్తున్నారు. ఒక జర్నలిస్ట్ అనే వరకే అడ్డొచ్చి ఏదో ఒకటి వీళ్ళకు ఎందుకు ఇవ్వాలనే ఉద్దేశంతో అందరు ఉన్నారు. ఇంకోటి ఏంటిదంటే మన యూనియన్కి సంబంధించిన జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు కూడా నివేశన స్థలాలకు సంబంధించి ఇక్కడ లోకల్ వాళ్ళే కాకుండా మీకు ఇంకా రాష్ట్ర స్థాయిలో పెద్ద నాయకులతో పరిచయాలు ఉంటాయి కాబట్టి మీరు ఈ సమస్య మీ దృష్టికి వచ్చింది, ఆ సమస్యను మీరు ఆ సమస్యను పరిష్కరించే విధంగా జిల్లా మంత్రి, వేరే మంత్రులు, ఇంకా దానికి సంబంధించిన మంత్రులు, అవసరమైతే ముఖ్యమంత్రి వరకు కూడా తీసుకెళ్ళి మా ప్రధానమైన సమస్య నివేశన స్థలాలు ఒక్కటి సాధిస్తే మాకు వేరే వేరే వచ్చినా రాకున్నా పెద్దగా దాని గురించి మేము ఆలోచించాం. కాబట్టి నాయకులు ఒకటే విషయం మాకు కావాల్సింది నివేశన స్థలాలు మా పక్కాగా ఇప్పించగలని.
మళ్ళీ మీకు మంత్రులు ఎప్పటికీ 24 గంటలు టచ్లో ఉంటారు, మీరు పెద్ద మన నాయకులు టచ్లో ఉంటారు. మీ ద్వారా పోతే మా సమస్య తొందరగా పరిష్కారం అవుతుంది. మీరు ఎప్పుడు ఈ సమస్య ఉత్పన్నమైన వాళ్ళు అడిగినో తెలియదు, కానీ ఇప్పటికైనా దయచేసి మీరు మా కోసం ఒక్క నివేశన స్థలాలు ఇస్తే మేము మాకు ఒక కిలో బంగారం దొరికినట్టు కాదు, ఈ పైసలు కాదు, ఏది కాదు. వాస్తవం నివేశన స్థలాలు అనేటి మా జర్నలిస్టులకు సక్సెస్ అయితే దానికంటే పెద్ద పండుగ ఏది కాదు మా విలేకరులకు. దయచేసి మీరు కూడా కలిపియాలి, మీరే కలిపియాలి. మాకు మేమే పోతున్నాం, మాకు మేమే వస్తున్నాం, మాకు మేమే మీటింగ్లు పెట్టుకుంటున్నాం.
విద్యార్థుల్లో పోషక విలువలు పెంపొందించడం కోసం శిక్షా సప్తాహ కార్యక్రమాన్ని ఇల్లందకుంట మండలం టేకుర్తిలో నిర్వహించారు. విద్యార్థులతో పోషక విలువలు పెంపొందించడం కోసం శిక్షా సప్తాహలో భాగంగా తిథి భోజన కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు తెచ్చిన వివిధ వంటకాలతో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ కె శ్రీధర్ బాబు, ఉపాధ్యాయ బృందం మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అరే ఇటు జరగకుర్రా. డొల్లా ఏం లేదు అక్కడ డొల్లా. మన పైకి పోదాం సూర్య.
వానలు పడితే చాలు వరదలతో నిండిపోతున్న రోడ్లు, ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులు, స్థానికులు. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలోని చింతలపల్లి క్రాస్ రహదారిపై ఎస్బీఐ సమీపంలో వానలు పడితే చాలు రైతుల పొలంలాగా కనిపిస్తున్నాయి. రోడ్లు నిత్యం వాహనాలతో రద్దీగా ఉండే ప్రాంతం బురదతో ఇబ్బందులు పడుతున్నారు. వాహనదారులు, స్థానికులు ఈ మార్గం గుండా చింతలపల్లి, దామెర, దేవునూరు, ధర్మసాగర్, హనుమకొండ, హైదరాబాద్ మరియు కాజీపేట, హుజూరాబాద్, కరీంనగర్ వచ్చిపోయే వాహనాలకు అంతరాయం కలుగుతుంది. ఎల్కతుర్తిలో నిత్యం వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని వాహనదారులు తెలియజేస్తున్నారు. చింతలపల్లి నుండి ఎల్కతుర్తి వరకు మంచి రోడ్డు సౌకర్యం ఉన్నా కనీసం 150 మీటర్ల రోడ్డు వేయడానికి అధికారులు ఎందుకింత నిర్లక్ష్యం చేస్తున్నారు అని ప్రశ్నిస్తున్నారు. స్థానిక ప్రజలు ఏళ్లు గడుస్తున్న ఆర్అండ్బి అధికారుల, స్థానిక రాజకీయ నాయకులు నిర్లక్ష్య వైఖరి వల్లనే ప్రజలకు, వాహనదారులకు ఇబ్బందులు కలుగుతున్నాయని స్థానికులు తీవ్రంగా మండిపడుతున్నారు. వెంటనే ప్రభుత్వ అధికారులు స్పందించి రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకువెళ్లి ఈ చిన్ని రోడ్డుపై సిమెంట్ రోడ్డు వేసి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని స్థానికులు, వాహనదారులు కోరుతున్నారు.
దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రుణమాఫీ చేయడం ఆశనీయమని బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మకంగా దేశంలో ఏ ప్రభుత్వం చేపట్టని విధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసే దానిలో కేబినెట్ మంత్రిగా భాగస్వామ్యం ఉండడం నా జీవితంలో మరపురాని ఘట్టం. రాహుల్ గాంధీ ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. రైతన్నలంతా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మరింత పంటలు ఉత్పత్తి ద్వారా ఆర్థికంగా ఎదగడానికి రుణమాఫీ ఎంతగానో ఉపయోగపడుతుందని రైతన్నలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మకంగా దేశంలో ఏ రాష్ట్రము చేపట్టని విధంగా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే దానిలో కేబినెట్ మంత్రిగా భాగస్వామ్యం ఉండడం నా జీవితంలో ఒక మరుపురాని ఘట్టం. ఈరోజు ఈ నిర్ణయాన్ని తీసుకున్నటువంటి గౌరవ రాహుల్ గాంధీ గారి ఆలోచన, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రుల చొరవతో సహచర కేబినెట్ మంత్రులందరి శాసనసభ్యుల, శాసన మండలి సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. రైతన్నలందరూ ఉత్సాహంగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మరింత పంటల ఉత్పత్తి ద్వారా ఆర్థికంగా ఎదగడానికి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని వ్యవసాయం పండుగగా చేయాలని ఆకాంక్షిస్తూ రైతన్నలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
వీణవంక మండలం చెల్లూరు గ్రామంలోని రైతు వేదికలో అధికారులు ఏర్పాటు చేసిన రెండో విడత రైతు రుణమాఫీ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రసంగాన్ని ప్రత్యక్ష ప్రసారాన్ని టీవీలో రైతులు, కాంగ్రెస్ నాయకులు వీక్షించారు. వీణవంక మండలం చెల్లూరు గ్రామంలోని వ్యవసాయ శాఖ సంబంధిత అధికారులు రైతు వేదికలో రైతు రుణమాఫీ సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగాన్ని రైతులు, కాంగ్రెస్ నాయకులు వీక్షించేందుకు టీవీని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చెల్లూరు రైతు వేదిక పరిధిలోని రైతులు, కాంగ్రెస్ నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యక్ష ప్రసారం ప్రసంగం అనంతరం రైతు వేదిక ఆవరణలో స్వీట్లు పంచుకుని కాంగ్రెస్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతులకు మేలు చేసే ప్రభుత్వమని కొనియాడారు. ఎన్నికల ముందు రాష్ట్ర రైతులకు ఏదైతే వాగ్దానం చేశారో అదే మాట ప్రకారం వాగ్దానాన్ని రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు రుణమాఫీ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో 6 గ్యారంటీ పథకాలు పేద ప్రజల చెంతకు చేరుతాయని పేదల పక్షపాతి అని వారన్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ప్రజలకు ఎలాంటి పాలన అందించారో అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజలందరికీ సంక్షేమ ఫలాలు అందుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీణవంక మండల వ్యవసాయ శాఖ అధికారులు, వీణవంక మండల కాంగ్రెస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా కూర్చొని ప్రణాళికలు రచించి అన్ని రకాలుగా నిధుల సమీకరణ చేసి ఈనాడు రెండవ విడత 6,198 కోట్లు దాదాపుగా 6,40,000 మంది పైచిలుకు రైతు కుటుంబాలకు ఈరోజు చెల్లిస్తున్నాము. మొదటి విడతలో 6,098 కోట్లు దాదాపుగా 11.5 లక్షల రైతు కుటుంబాలకు లాభం జరిగితే ఈరోజు దాదాపుగా 6,198 కోట్లు 6.5 లక్షల రైతు కుటుంబాలకు మేలు జరుగుతుంది రెండవ విడతల అని చెప్పి నేను గర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
హామీ మేరకు తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని రుణమాఫీ నుండి విముక్తి చేయాలనే ఒక సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఎన్నికల మేనిఫెస్టో వాగ్దానంలో భాగంగా 8 తారీఖు రోజు లక్షలోపు రుణాలు మాఫీ చేసినటువంటిది సంతోషం మరవక ముందే ఈరోజు 1,50,000 లోపు రుణాలను ఈరోజు మాఫీ చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి, కరీంనగర్ జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి వడతల ప్రణవ్ బాబు గారికి ఈ ప్రాంత రైతాంగం పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా మొదటిసారి 1,00,000 రూపాయల రుణం మాఫీ చేసి రెండో విడతగా ఇవాళ 1,50,000 రూపాయలు మాఫీ చేయడం జరిగింది. ఇది ఒక చేతల ప్రభుత్వం, ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది ఒక మాటల ప్రభుత్వం కాదు. ఎవరైతే ఈ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పథంలో రైతులు ముందుండాలని రైతులను విముక్తి చేసినందుకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీకి రైతుల పక్షాన మేము పదాభివందనం చేస్తున్నాం. ఏ ప్రభుత్వం కూడా రైతును ఈ విధంగా ఆదుకోలేదు. అంటే కొంత మాట మాటతోని కళ్ళబొల్లి కబులతోని కాలయాపన చేస్తూ నటించేవాళ్ళు. కానీ ఆ విధంగా కాకుండా, నటనలు కాకుండా వాస్తవంగా రైతుకు న్యాయం జరగాలి, రైతు దేశానికి వెన్నెముక కాబట్టి రైతు లేనిదే రాజ్యం లేదనే ఆలోచనతోని ఈ యొక్క ముఖ్యమంత్రి గారు అనుకున్న ప్రకారంగా రుణమాఫీ చేసేందుకు వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జమ్మికుంట మండలం మడిపల్లె గ్రామంలో గల హజ్రత్ సయ్యద్ ఉషర్ షావలి దర్గా నందు గంధం ఉరుసు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ నెల 28 నుండి 30 వరకు 3 రోజుల పాటు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ నెల 28వ రోజున గుసుల్ షరీఫ్ మరియు గౌసే ఆదం దస్తగిరి జెండా ఆవిష్కరణ, 29వ రోజున గంధం, 30వ రోజున దీపారాధన మరియు ఉరుసు ఉత్సవాలు జరుగుతాయని తెలియజేశారు. 29న గోదావరి కని 8 ఇంక్లైన్ నుంచి గంధం మరియు నాగాపూర్ దర్గా నుంచి చదర్లు రావడం జరుగుతుందని సయ్యద్ నయీముద్దీన్ హుస్సేని, సయ్యద్ షమీముద్దీన్ హుస్సేన్ మత గురువుల ఆధ్వర్యంలో గంధం తీసుకుని రావడం జరుగుతుందన్నారు. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని హజరత్ సయ్యద్ ఉమర్ షావలి దర్గా అధ్యక్షులు మహమ్మద్ ముహమ్మద్ తెలియజేశారు.
في صدور الناس من الجنة والناس. بسم الله الرحمن الرحيم. اللهم صل على سيدنا
జమ్మికుంట మండలం మడిపల్లె గ్రామంలో గల హజారత్ సయ్యద్ ఉమర్ షావలి దర్గా నందు గంధం వరుస ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉరుసు ఉత్సవాలను పురస్కరించుకుని సోమవారం రాత్రి గోదావరిఖని 8 ఇంక్లేవ్ కాలనీ నుండి తీసుకువచ్చిన గంధాన్ని, అదేవిధంగా నాగపూర్ దర్గా నుండి తీసుకువచ్చిన చాదర్లను మత గురువులు ఉషర్ షావలి దర్గాలో సమర్పించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం దర్గా సమీపంలో దర్గా కమిటీ ఆధ్వర్యంలో అన్నదానాన్ని నిర్వహించారు.
خاتم النبينا.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని హౌసింగ్ బోర్డు కాలనీలో వరద కాలువ నిర్మించాలని హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబును కలిశారు కౌన్సిలర్ శ్రీపతి నరేష్ వినతి పత్రం అందజేశారు. హైదరాబాద్ లో హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడతల ప్రణవ్ బాబును కలిసి జమ్మికుంట పట్టణంలోని 6వ వార్డులో వరద కాలువకు నిధులు అంచనా విలువ 49 లక్షలు మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకువెళ్లి నిధులు కేటాయించాలని కోరారు. జమ్మికుంట 6వ వార్డులోని హౌసింగ్ బోర్డు కాలనీలో వరద కాలువను ప్రణవ్ బాబు చూసి పర్యటించాలని, మా వార్డు ప్రజల కష్టాలను తీర్చాలని ప్రణవ్ బాబుకు శ్రీపతి నరేష్ కౌన్సిలర్ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సుంకరి రమేష్, గడ్డం దీక్షిత్ పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం రైతులకు 1,50,000 రుణమాఫీ చేసినందుకు గాను వీణవంక కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వీణవంక మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు మాసాడి సునీల్, వీణవంక ఉప సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ సిటీ కేబుల్తో మాట్లాడుతూ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న రైతు రుణమాఫీని ఏకకాలంలో చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా గతంలో రాజశేఖర్ రెడ్డి, నేడు రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రెండో విడత రైతు రుణమాఫీ 1,50,000 రూపాయలు మాఫీ చేయడం పట్ల రైతులకు మేలు జరిగిందని ఆనందం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అలుగువెల్లి మోహన్ రెడ్డి, మేడిగోని నారాయణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ తలపెట్టినటువంటి 6 గ్యారంటీల పథకాలలో భాగంగా ఈరోజు రెండవ విడత, మొదటి విడతలో భాగంగా 18వ తారీఖు రోజు లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు 1,50,000 వరకు ఉన్న వాళ్ళని ఈరోజు కూడా చేయడం జరిగింది. మిగతావి మూడో విడతగా ఆగస్టు 15 లోపు చేయడం జరుగుతుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అనుకున్నదో, మాట ఇచ్చిందో, నాడు రాజశేఖర్ రెడ్డి మాట ఇచ్చి మడమ తిప్పని వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు.
ఈరోజు కూడా రేవంత్ రెడ్డి ఎలాగైతే మాట ఇచ్చినాడో ఆ మాటను నెరవేరుస్తున్నాడు. రైతుల కళ్ళలో చాలా ఆనందం, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని పార్టీలు బురద జల్లినా ఏం చేసినా వచ్చేది ఏదైనా కూడా గెలుపు తథ్యంగా ప్రయాణిస్తున్నాము. సంతోషంగా ఉన్నది. రైతులైతే చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఒకేసారి దేశంలో చరిత్ర సృష్టించే విధంగా ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేయడం అంటే మామూలు కాదు.
సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మన ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ముందు ఏదైతే మన మేనిఫెస్టోలో పెట్టిండో ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి కార్యక్రమం ఈ పెద్ద ఎత్తున నిర్వహిస్తూ సంక్షేమ ఫలాలు అయితేంది, రుణమాఫీ అయితేంది. మొన్న 18వ తారీఖు రోజు ఫస్ట్ విడతగా మన రైతులకు 1 లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు 30వ తారీఖు రోజు 1,50,000 రూపాయల వరకు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. కాబట్టి దీనికి ప్రతి ఒక్క గ్రామంలో మన వీణవంక మండలంలో అయితేంది, మన హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో అయితేంది, యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రానున్న రోజులలో కూడా మీ వెంటే ఉంటామని రైతులు హర్షం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. ఇలాంటి మంచి నాయకుడు, మంచి ముఖ్యమంత్రి మాకు ఉన్నందుకు మేము గర్విస్తూ ఉన్నాం. ఒక కాంగ్రెస్ కార్యకర్తగా నేను ఈ యొక్క అవకాశాన్ని నేను ఖచ్చితంగా ప్రజల లోపలికి తీసుకెళ్ళి మరింత పార్టీని బలోపేతం చేయడానికి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా హుజురాబాద్ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రణవ్ గారి నాయకత్వంలో పార్టీని మరింత ముందుకెళ్ళి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఇతరత్ర సంక్షేమ పథకాలను ప్రజల లోపలికి, ప్రజల దగ్గరికి చేరేవేసే దిశగా మా యొక్క పార్టీ కార్యకర్తల అందరం ముందుండి రేవంత్ రెడ్డి గారికి, ప్రణవ్ గారికి మేము సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
వీణవంక మండల కేంద్రంలో రైతు రుణమాఫీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు. నిర్బంధాలు, అక్రమ అరెస్టులతో ఉద్యమాలు ఆపలేరు. సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి కొప్పుల శంకర్. ఇల్లందకుంట మండలం టేకుర్తి మోడల్ స్కూల్లో హెల్త్ క్యాంప్. రైతు రుణమాఫీ చేయడం పట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం. జమ్మికుంట మండలం మడిపల్ల గ్రామంలో ఘనంగా ఉరుసు ఉత్సవాలు.
హుజూరాబాద్ పట్టణ వర్కింగ్ జర్నలిస్టుల సభ్యత్వ నమోదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.